నేను చెప్పే స్టాక్స్ కానీ ఇక్కడ చూపించే చార్ట్స్ కానీ ఇవన్నీ టెక్నికల్ లెవెల్స్ మాత్రమే. ఏ స్టాక్ కూడా బై ఆర్ సెల్ రికమెండేషన్ అయితే కాదు. Hi friends, welcome to the channel profitmaster.in. నేను ఆర్పి. ఈ వీడియోలో రేపటికి నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్ చూద్దాం. సో ఈ రోజు నిఫ్టీ పాజిటివ్గా క్లోజ్ అయింది. 98 పాయింట్స్ ప్లస్లో 23,311 దగ్గర క్లోజ్ అయింది. బ్యాంక్ నిఫ్టీ కూడా పాజిటివ్గా క్లోజ్ అయింది. 49,000 క్రాస్ చేసి 49,278 దగ్గర 527 పాయింట్స్ పాజిటివ్గా క్లోజ్ అయింది. సో నిఫ్టీ 50 స్టాక్స్లో టాప్ పర్ఫార్మర్స్ అనుకోవచ్చు ప్రైస్ వైజ్గా HDFC Life, SBI Life, BEL, Shriram Finance, Adani Ports. నెగిటివ్గా క్లోజ్ అయిన స్టాక్స్లో టాప్లో ఉంది Trent, Doctor Reddy Labs, HCL Tech, Tata Consumer Products, తర్వాత ఇన్ఫోసిస్. ఇవన్నీ కూడా నెగిటివ్గా క్లోజ్ అయ్యాయి. ఓవరాల్గా మార్కెట్ బ్రెడ్త్ పాజిటివ్గా ఉంది. 2083 స్టాక్స్ అడ్వాన్స్ ఉంటే 699 స్టాక్స్ మాత్రం నెగిటివ్లో క్లోజ్ అయ్యాయి. నిఫ్టీకి డైలీ క్యాండిల్స్టిక్ చార్ట్ చూద్దాం. ఇది టెక్నికల్ చార్టు, నిఫ్టీకి daily candlestick chart. So lower లెవెల్లో కొంత సపోర్ట్ తీసుకుంది. మనం గతంలో కూడా అనుకున్నట్టుగానే 23,000 23,100 మధ్యలో జోన్ మనకి టెక్నికల్ సపోర్ట్. అయితే ఇప్పుడు స్ట్రాంగ్ మొమెంటం కాదు, ఇది ఒక చిన్న పుల్ బ్యాక్, ఒక షార్ట్ కవరింగ్ ర్యాలీ లాంటిది జరుగుతూ ఉంది. అయితే ఇప్పుడు ఇమీడియట్ రెసిస్టెన్స్ మనకి 23,480 అండ్ 23,500 ప్రాంతంలో స్ట్రాంగ్ రెసిస్టెన్స్ ఉంది. ఈవెన్ ఆప్షన్ డేటా బట్టి కూడా 23,500 స్ట్రాంగ్ రెసిస్టెన్స్ లాగానే ఉంది. అయితే ఇప్పుడు కొంత కన్సాలిడేట్ కావచ్చు. 23,500ని క్రాస్ చేస్తే 23,620 weekly pivot level resistance point. మనకి ఈ లెవెల్ 23,680. సో ఈ లెవెల్ కన్నా పైకి వెళ్తేనే మనం ఒక పాజిటివ్ బయాస్ అనుకోవచ్చు. అదర్వైజ్ కొంత నెగిటివ్ బయాస్ ఉండే అవకాశం ఉంది. కాకపోతే కొంత కన్సాలిడేట్ కావచ్చు అరౌండ్ 23,000 నుంచి 23,800 మధ్యలో ఒక 800 పాయింట్స్ ఉంది. రాబోయే రోజుల్లో ఈ జోన్లో కొంత కన్సాలిడేట్ కావచ్చు. మనం ఇంకొకటి బడ్జెట్కి దగ్గరికి వస్తున్నాం. కొంచెం బడ్జెటరీ ఎక్స్పెక్టేషన్స్ తోని కొన్ని స్టాక్స్లో స్ట్రాంగ్ మూమెంట్స్ ఉండే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ మనం బ్యాంక్ నిఫ్టీ చూద్దాం. ఇది bank Nifty daily candlestick chart. ఈ రోజు క్లోజింగ్ వచ్చి 49,278 దగ్గర క్లోజ్ అయింది. సో ఇప్పుడు 49,463 ఇది స్ట్రాంగ్ రెసిస్టెన్స్ ఉండొచ్చు. వీక్లీ పివోట్ లెవెల్ ఇది స్ట్రాంగ్ రెసిస్టెన్స్ ఉండే అవకాశం ఉంది. అండ్ దీన్ని క్రాస్ చేస్తే మాత్రం 50,210 వరకు వెళ్ళొచ్చు మన కీ లెవెల్. అదేవిధంగా దీనికి దగ్గరే 20-day exponential moving average ఉంది. ఇది కొంచెం స్ట్రాంగ్ రెసిస్టెన్స్ పాయింట్స్. ఓవరాల్గా ట్రెండ్ మాత్రం వీక్గానే ఉంది. ఇంకా మనం పాజిటివ్ ట్రెండ్లోకి రాలేదు షార్ట్ టర్మ్లో కూడా. 50210 కన్నా పైన డే క్లోజ్ అయితే షార్ట్ టర్మ్ ట్రెండ్ రివర్సల్ అయిందనుకోవచ్చు. ఇది కొంచెం ఓవర్ సోల్డ్ సిచ్యుయేషన్ నుంచి కాస్త రికవరీ కనపడుతుంది. కొంత షార్ట్ కవరింగ్ ర్యాలీ లాంటిది జరుగుతుంది లాస్ట్ 2 డేస్ నుంచి. సో అది మనం గమనించాలి. ఓవరాల్గా మాత్రం వీక్నెస్ కంటిన్యూ అయ్యే అవకాశాలే ఎక్కువ కనపడుతున్నాయి. సో బ్యాంక్ నిఫ్టీలో కూడా కొంత రేంజ్ బౌండ్ trading రావచ్చు రాబోయే కొన్ని రోజులు. 50,500 నుంచి డౌన్ సైడ్ 48,000 వరకు ఈ రేంజ్లోనే ఎక్కువగా ట్రేడ్ అయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. నెక్స్ట్ మనం కొన్ని స్టాక్స్కి టెక్నికల్గా లెవెల్స్ చూద్దాం. ఇప్పుడు తీసుకున్న స్టాకు HAL aeronautics. ఇది లోయర్ లెవెల్లో కొంత రికవరీ మోడ్లోకి వచ్చింది. సో ఎందుకంటే మనకి ఇక్కడ స్ట్రాంగ్ సపోర్ట్ పాయింట్స్, ఈ జోన్ మొత్తం మనకి సపోర్ట్ కింద తీసుకోవచ్చు. 3700 నుంచి 3900 వరకు. ఈరోజు కొంచెం ఈ జోన్ కన్నా పైన క్లోజ్ అయింది. కొంచెం షార్ట్ టర్మ్లో దీంట్లో ఒక మొమెంటం రావచ్చు మనకి. ఈరోజు హై వచ్చి 3945. సో 3945ని బ్రేక్ చేస్తే 4050 వరకు వెళ్ళటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి వీక్లీ పివోట్ లెవెల్. దాని తర్వాత మంత్లీ పివోట్ లెవెల్ని కూడా టెస్ట్ చేయొచ్చు. సో దానికైనా మధ్యలో 4100 are 110 దగ్గర స్ట్రాంగ్ రెసిస్టెన్స్ పాయింట్ ఉంది, అది కూడా మనం గమనించాలి. ఎందుకంటే అది 20-day exponential moving average. So అది మనకి షార్ట్ టర్మ్లో స్ట్రాంగ్ రెసిస్టెన్స్ పాయింట్ లాగా ఉంటుంది. ఒక షార్ట్ టర్మ్ ట్రేడ్ కోసం HALలో ఒక లాంగ్ ఎంట్రీకి ప్లాన్ చేసుకోవచ్చు. అయితే ఒకటి 4067 దగ్గర రిజెక్షన్ క్యాండిల్ వస్తే మాత్రం షార్టింగ్ సైడ్ కూడా వెళ్ళటానికి అవకాశం ఉంది. ఇది హిందుస్థాన్ ఏరోనాటిక్స్. అయితే మేము ప్రతిసారి స్టాక్స్ చెప్తున్నాం, టెక్నికల్ లెవెల్స్, అదేవిధంగా షార్ట్స్ ఎక్కడ, లాంగ్స్ ఎక్కడ, ఇట్లాంటివన్నీ ఇవన్నీ మీరు నేర్చుకోవచ్చు.
ఎలా ఉన్నాయి?
మేము 100 days mentorship programme చాలా రోజుల నుంచి కండక్ట్ చేస్తున్నాము. ఇప్పటికి చాలా బ్యాచెస్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. సో నెక్స్ట్ బ్యాచ్ వచ్చి ఫిబ్రవరి 5th నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి, తప్పకుండా క్లాసెస్లో జాయిన్ కండి. నెక్స్ట్ ఇంకొక స్టాక్ కూడా చూద్దాం. నెక్స్ట్ స్టాక్ వచ్చి Bharat Forge.
Bharat
Forge కూడా లోయర్ లెవెల్లో కొంత రికవరీ ఉంది. అయితే ఇది కూడా ఒక షార్ట్ టర్మ్ కోసమే ట్రేడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే కొంచెం మీడియం టర్మ్ ట్రెండ్ కూడా వీక్నెస్ గానే ఉంది. ఎందుకంటే కంటిన్యూస్ గా ఫాల్ అవుతుంది. ఎక్కడ కూడా మనకి ఒక స్వింగ్ హైని బ్రేక్ చేసి పైకి వెళ్ళలేదు. కాకపోతే కొంత షార్ట్ కవరింగ్ లాంటిది జరుగుతూ ఉంది ఈ స్టాక్ లో. సో దీంట్లో కొంచెం లాంగ్ ఎంట్రీ కోసం మనం ప్లాన్ చేసుకోవచ్చు. 1160ని మన స్టాప్ లాస్ పెట్టి దీంట్లో ఎంట్రీ తీసుకుంటే ఫస్ట్ రెసిస్టెన్స్ 1283, 1238 దగ్గర ఉంది. కాకపోతే ఇది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లాగా తీసుకోవడానికి లేదు మనకి. 1258 are 1260 level దగ్గర కొంత ప్రాఫిట్ బుకింగ్ రావచ్చు. ఈ షార్ట్స్ అన్ని కవర్ అయిపోయి ఉండొచ్చు ఆ టైంకి. సో అక్కడ మళ్ళీ అగైన్ షార్ట్ పొజిషన్స్ బిల్డ్ అయిన అవకాశం ఉంటుంది. సో అది 20-day exponential moving average. Once అది క్రాస్ చేస్తే మాత్రం మనకి మంత్లీ పివోట్ లెవెల్ 1322 దాకా ఉంది, అక్కడి వరకు వెళ్ళొచ్చు. సో లెవెల్స్ చూసుకొని దీంట్లో ఒక లాంగ్ ఎంట్రీ కోసం ప్లాన్ చేసుకోవచ్చు. ఇది Bharat Forge. ఇంకొక స్టాక్ కూడా చూద్దాం. నెక్స్ట్ స్టాక్ వచ్చే Havells.
Havells.
బాగా పడిపోయిన స్టాక్ ఇది, ఎందుకంటే చాలా హైయర్ లెవెల్ నుంచి బాగా డౌన్ అయిన స్టాక్ ఇది. సో అయితే ఇక్కడ ఒక్కటి ఏంటంటే లాస్ట్ 2 days కొంచెం కన్సాలిడేట్ అయ్యి ఈ రోజు కొంచెం బ్రేక్అవుట్ ఇచ్చింది. అండ్ నిన్నటి క్యాండిల్ డోజీ క్యాండిల్ డోజీని బ్రేక్ చేసింది. సో అది మనకు ఒక పాజిటివ్ ఎంట్రీ లాగా తీసుకోవచ్చు షార్ట్ టర్మ్ కోసం. సో వన్స్ 1558 దగ్గర ఇప్పుడు ట్రేడ్ అవుతుంది. ఫస్ట్ రెసిస్టెన్స్ మనకి వీక్లీ పివోట్ 1631, దాని తర్వాత 1697 మనకి నెక్స్ట్ రెసిస్టెన్స్ పాయింట్. కాకపోతే ఈ రెండింటికి మధ్యలో 50 days simple moving average 1671, తర్వాత 1630. 1630 ఆల్రెడీ ఇక్కడ ఉంది కాబట్టి 1630 కన్నా కూడా 1670 అండ్ 1697 రెండు స్ట్రాంగ్ రెసిస్టెన్స్ పాయింట్స్ ఉంటాయి. సో దీన్ని కొంచెం లెవెల్స్ చూసుకొని ఒక షార్ట్ టర్మ్ trading ఆపర్చునిటీ లాగా దీంట్లో ప్లాన్ చేసుకోవచ్చు. ఇది Havells ఇండియా. సో రేపటి వీడియోలో మళ్ళీ కొన్ని stocks Nifty, bank Nifty levels చూద్దాం. Thank you so much for watching this video.
Please like, subscribe and share our videos.